Hi అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొయ్య thotakura pesarapappu fry అయితే తయారు చేస్తున్నానండి. వాటర్ వేయకుండా చాలా బాగుంటుంది. రైస్లోకి, చపాతీల్లోకి, అలానే ఉట్టిగా కూడా తినచ్చు అనమాట. ఈ కర్రీ వచ్చేసి ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాము. ఇక్కడ వచ్చేసి పెసరపప్పు ఒక చిన్న గ్లాసుడు తీసుకున్నాను. మన టీ తాగే గ్లాసు ఉంటుంది కదా, దాంతో ఒక గ్లాస్ తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని నానబెట్టుకోండి పక్కన. ఇప్పుడు కొయ్య తోటకూర పెద్దదైతే ఒక కట్ట తీసుకున్నాను. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటున్నాను. ఇలా పువ్వు వచ్చింది తీసేసేయండి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఈ కొయ్య తోటకూరను కూడా శుభ్రంగా కడిగేసుకోవాలి, ఇసుక లేకుండా. మన బజార్లో, రైతు బజార్లో అడిగితే వాళ్ళే ఇస్తారు, కొయ్య తోటకూర అంటే ఇస్తారనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని కర్రీకి సరిపడగా ఆయిల్ వేసుకున్నాను. వెల్లుల్లి, ఆవాలు, అలానే జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొయ్య తోటకూరను కూడా వేసేసుకుంటున్నాను. ఇందులో సేమ్ మన తోటకూర ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. కొంచెం చిన్న ఆకులు ఉంటాయి ఇవి. కొద్ది పసుపు వేసాను, అలాగే ఉప్పు వేస్తున్నాను. ఉప్పు తక్కువనే పడుతుందండి ఆకుకూరల్లోకి, చూసుకొని వేసుకోవాలి. కొంచెం తక్కువనే వేసుకోండి, మళ్ళీ ఎక్కువైతే ఉప్పు కష్టం అనిపిస్తుంది. ఇలా మొత్తం అంతా కలిపేసుకొని మూత పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి. సిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకోండి, హైలో మాత్రం పెట్టద్దు. ఇందులోంచి వాటర్ వచ్చి మొత్తం అంతా కూడా ఉడుకుతుందనమాట. చూస్తున్నారు కదా, ఇలా ఉడుకుతుంది. నీళ్ళు మనం ఎక్కడ నీళ్ళు పోయలేదు, అవే వచ్చినాయి అనమాట. ఇలా ఆకుకూర ఒక 50% ఉడికిన తర్వాత మనం నానబెట్టుకున్న పెసరపప్పుని వాటర్ లేకుండా ఇందులో అయితే వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలిపేసుకోండి. ఆల్రెడీ మనం నానబెట్టుకున్నాం కాబట్టి పెసరపప్పు తొందరగానే ఉడికిపోతుంది. ఇలానే పెసరపప్పు ప్రతి ఆకుకూరలోని కూడా మనం నానబెట్టుకొని వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఉత్తు ఆకుకూర కంటే కూడా పెసరపప్పు యాడ్ చేస్తే బాగుంటుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మొత్తం ఉడికిపోయింది. ఆకుకూర కానీ పెసరపప్పు బాగా ఉడికిపోయింది. ఈ టైంలో మొత్తం ఒకసారి కింద నుంచి అంతా కలిపేసుకొని అలానే కొంచెం కారం కూడా వేసుకుంటున్నాను. కారం ఇష్టం లేని వాళ్ళు ఓన్లీ పచ్చిమిర్చి కూడా వేసుకొని చిన్న చిన్నగా, మనం కారం వాడక్కర్లేదు అనమాట పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే. ఇక్కడ నేను పచ్చిమిర్చి తక్కువ వేసాను కాబట్టి కొంచెం కారం పొడి కూడా వేసాను. చూసారు కదా ఫ్రెండ్స్, కొయ్య thotakura pesarapappu fry అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుస్తా. Thanks for watching.